వంకాయ పచ్చి పులుసు అనేది మీకు చెప్తాను. ఇది పప్పు అన్నంలోని పచ్చి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఇది చేసుకోవడం చాలా ఈజీ. దీనికి నల్ల వంకాయలైనా పర్వాలేదు, తెల్ల వంకాయలైనా పర్వాలేదు, పుచ్చులు లేకుండా చూసుకోవాలన్నమాట. వీటిని పుచ్చులు లేని వంకాయలు తీసుకున్న తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. చేసి నాలుగు వైపులా ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టడం వల్ల మనం వంకాయలు కాల్చినప్పుడు ఈవెన్గా ఉడుకుతాయి అన్నమాట. ఈ ఘాట్లు పెట్టిన వాటిలోని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మనం వంకాయ కాల్చినప్పుడు కాలుస్తే ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఉడకడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా అలాగే కాల్చుకోవాలి. మీ దగ్గర చిల్లులు గరిటె ఉంటుంది కదా, అలాగా స్టవ్ మీద కాల్చుకోవచ్చు, లేదంటే నిప్పుల మీద కూడా కాల్చుకోవచ్చు. వంకాయ అనేది నాలుగు వైపులు శుభ్రంగా కాలిన తర్వాత ఇలా పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి ఇవి కూడా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఈ వంకాయ అనేది బాగా కాలింది కదా, దీంట్లోని వాటర్ అనేది వేసి ఉంచితే చల్లారుతుంది, తొక్క అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. ఈ వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి అనేవి మెత్తగా చేతితో చిదుముకోవాలి. అందులోనే ఉల్లిపాయ తరుగు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి వీటిని అన్నిటిని మెత్తగా చేత్తోని కలిపితేనే కూర అనేది చాలా బాగుంటుంది. అందులో కొంచెం పసుపు వేసి ఈ వంకాయ తొక్క తీసింది కూడా వేసి చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ తరుగు మసాలా అన్నీ పట్టేటట్టు ఇందులో కొంచెం చింతపండు రసం అనేది వేసుకోవాలన్నమాట. ఇది కూడా వేసి ఇవన్నీ బాగా కలిపేటట్టు కలుపుకోవాలి. ఈ కలిపిన దానికి పోపు పెట్టుకుందాం. పోపు అంటే ఇంగువ వేసుకోవచ్చు, ఎండుమిర్చి కూడా వేయచ్చు, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. నాకు ఆ కారం సరిపోయింది, అందుకే ఎండుమిర్చి అనేది వేయలేదు.